Bhupalpally జిల్లా కేంద్రంలో ప్రమాదాలు సృష్టిస్తున్న ఫ్లెక్సీలు అనే కథనాన్ని ఎస్సిక్స్ న్యూస్ ఛానల్ ప్రసారం చేసింది. ఎస్సిక్స్ న్యూస్ కథనాలకు స్పందించిన అధికారులు జిల్లా కేంద్రంలోని ప్రధాన జంక్షన్లలో వద్ద ఏర్పాట్లు చేసి రాజకీయ నాయకుల ఫ్లెక్సీలను మున్సిపల్ సిబ్బంది తొలగించారు. అధికారులు స్పందించిన తీరుపై స్థానిక ప్రజలు ఎస్సిక్స్ ఛానల్ పై హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఎస్సిక్స్ న్యూస్ ఛానల్ ఎఫెక్ట్ కు సంబంధించి మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు.
S six news కథనానికి భారీ స్పందన వస్తుంది. ఇటు ఏదైతే భూపాలపల్లి జిల్లాకు సంబంధించి కూడా తస్మత్ జాగ్రత్త ప్రమాదాలు సృష్టిస్తున్న ఫ్లెక్సీలు అంటూ కూడా ఒక ఆ కథనాన్ని అయితే ఎస్ సిక్స్ న్యూస్ ఛానల్ అయితే ప్రసారం చేసింది. ఈ ఎస్ సిక్స్ న్యూస్ ఛానల్ ప్రసారాలకు స్పంది స్పందించిన మున్సిపల్ అధికారులు కూడా ఇటు భూపాలపల్లి జిల్లా కేంద్ర జిల్లా కేంద్రంతో పాటు ఇటు ప్రధాన కూడళ్ళ కూడళ్ళ వద్ద ఏర్పాటు చేసిన రాజకీయ నాయకుల ఫ్లెక్సీలను కూడా అధికారులు అయితే తొలగిస్తున్నారు. ఇటు ఎస్ సిక్స్ న్యూస్ ఛానల్కి అయితే స్థానిక ప్రజల నుండి అయితే భారీ స్పందన అయితే వస్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఇటు భూపాలపల్లి పట్టణం అంతా కూడా రద్దీతో కూడుకున్న ప్రాంతము. ఇటు అంబేద్కర్ అంబేద్కర్ కూడలి కావచ్చు, ఇటు జయశంకర్ గణేష్ చౌక్ వద్ద కూడల్లో కూడా రాజకీయ నాయకుల ఆ ఫ్లెక్సీలు ఆ రోడ్డును కమ్మేస్తున్న కమ్మేస్తున్న నేపథ్యం ఉంది. అయితే ఇటు అధికార ప్రతిపక్ష నేతలు కూడా వచ్చినప్పుడు ఆ ఇటు ఫ్లెక్సీలను ఏర్పాటు చేసి ఏర్పాటు చేయడం పాటు ఇటు కొందరు రాజకీయ పలుకుబడి ఉన్నవారు కూడా ఇటు పర్సనల్ గా బర్త్డే వేడుకలకు సంబంధించి కూడా భారీ ఫ్లెక్సీలు కటౌట్లు ఏదైతే రోడ్డును ఆక్రమించుకొని కూడా ఏర్పాటు చేస్తున్న ఆ పరిస్థితి అయితే జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఉంది. అయితే రోడ్డుకు ఆ రోడ్డును కూడా ఆక్రమించుకొని ఉన్న ఫ్లెక్సీల వల్ల కూడా ఇటు ప్రజలైతే నిత్యం ఆ రోడ్డు ప్రమాదాల బారిన పడుతున్న పరిస్థితి భూపాలపల్లి జిల్లా కేంద్రంలో ఉంది. ఇటు మూల మలుపు వద్ద కూడా ఇటు అటుగా వచ్చే వాహనాలు కావచ్చు, ఇటు ఆర్టీసీకి సంబంధించిన బస్సులు కావచ్చు, ఇటు ఇసుకకు సంబంధించిన లారీలు కూడా ఇటు ఆ ఫ్లెక్సీలు ఉండడం నేపథ్యంలో కూడా లారీలు కూడా తిరగకుండా ఇటు ప్రమాదాలు గురవుతున్న నేపథ్యం అయితే ఉంది. పదే పదే మున్సిపల్ అధికారులకు చెప్పినప్పటికీ కూడా ఇటు అధికారులు పట్టించుకోకుండా పరిస్థితులు ఉన్నాయి. అయితే ఇటు ఇటు ఫ్లెక్సీలకు సంబంధించిన వార్తను ఎస్ సిక్స్ న్యూస్ ఛానల్ ఆ ప్రసారం చేసిన నేపథ్యంలో కూడా మున్సిపల్ అధికారులు అయితే స్పందించారు. ఏదైతే భూపాలపల్లి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ప్రధాన కూడళ్ల వద్ద ఏదైతే రాజకీయ నాయకులు ఆ ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారో ఆ ఫ్లెక్సీలకు సంబంధించి కూడా మున్సిపల్ అధికారులు అయితే ఇటు ఫ్లెక్సీలను తొలగించారు. అయితే ఎస్ సిక్స్ న్యూస్ ఛానల్ ప్రసారం చేయడం వల్లే ఇటు భారీ స్పందన వస్తుంది. ఇటు ఎస్ సిక్స్ న్యూస్ ఛానల్ కథనానికి అధికారులు స్పందించారంటూ కూడా ఇటు స్థానిక ప్రజల నుండి అయితే ఆ భారీ స్పందన వస్తుంది. ఇటు ప్రజలకు ఉపయోగపడే వార్తలు చేయాలంటూ కూడా ప్రజలైతే ఎస్ సిక్స్ న్యూస్ ఛానల్ అయితే కోరుతున్న పరిస్థితి అయితే జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఉంది అని చెప్పవచ్చు.